హలో అండి. ఆంధ్రప్రదేశ్లో నాలుగు గ్రామీణ బ్యాంకులు ఒక్కటిగా విలీనమవుతున్నాయి. ఇది రాష్ట్రవ్యాప్తంగా లక్షలాది ఖాతాదారులపై ప్రభావం చూపబోయే నిర్ణయం. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆదేశాల ప్రకారం దేశవ్యాప్తంగా ఉన్న నలభై మూడు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను ఇప్పుడు ఒక్కో రాష్ట్రంలో ఒక్కటిగా విలీనం చేస్తున్నారు. ఈ విలీనం తర్వాత దేశంలో మొత్తం బ్యాంకుల సంఖ్య ఇరవై ఎనిమిదికి తగ్గిపోనుంది. మన రాష్ట్రంలో ప్రస్తుతం నాలుగు గ్రామీణ బ్యాంకులు ఉన్నాయి. Andhra Pragathi Grameena Bank, Saptagiri Grameena Bank, Chaitanya Godavari Grameena Bank, Andhra Pradesh Grameena Vikas bank. ఈ నాలుగు బ్యాంకులు ఇప్పుడు కలిపి కొత్తగా ఏర్పడబోయే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనే పేరుతో పనిచేయనున్నాయి. విలీన ప్రక్రియలో భాగంగా అన్ని బ్యాంకుల డేటా ఒకే సిస్టంలోకి మార్చే పనులు జరుగుతున్నాయి. ఇందుకోసం బ్యాంకులు ఖాతాదారులకు ఒక ముఖ్యమైన ప్రకటన చేశాయి. అక్టోబర్ తొమ్మిది సాయంత్రం ఆరు గంటల నుండి అక్టోబర్ పదమూడు ఉదయం పది గంటల వరకు అన్ని సేవలు, A T M, mobile banking, internet banking, U P I పనిచేయవు. ఈ సమయంలో డౌన్ ఫింగర్ ఏటీఎంలు, mobile banking, internet banking, U P I, I M P S వంటి అన్ని ఆన్లైన్ లావాదేవీలు పనిచేయవు. ఇది ప్రభుత్వ స్థాయిలో తీసుకున్న పెద్ద నిర్ణయం. గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సౌకర్యాలు మెరుగుపరచడమే దీని ఉద్దేశ్యం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.